రెండు చేతులతో కొట్టరాదు, తోకలు పట్టుకోరాదు.
ఈ అలవాటు లేవు కదా.
రెడీనా?
బెదిరి.
ప్యాడ్ అయితే వాళ్ళు రావాలయ్యా, బండ దగ్గర ప్యాడ్ ఉంది.
ఏ ఊరి? ఏ ఊరి? అలవాటు లేకపోతే కష్టం. బేటాలు బోటాలు వేస్తుంటే అంతేలే. అవునవును.
అటు చివర ఇటు చివర లైన్ టచ్ గమనించాలి. దయచేసి అవుటర్స్ ఎవరు రావద్దు లోపలికి. అవుటర్స్ మాత్రం ఎవరు కూడా బార్డర్ లైన్ దాటి లోపలికి రాకూడదు. ఎవరికైనా ఒకటే రూల్ ఉంటుంది. డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ శ్రీ అనంత పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గుంటక నాగిరెడ్డి గారు, బోడపాడు గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో రెండవ జత ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట గ్రామం వారి జత డ్రాప్ అవుట్ కావడం జరిగినది. తదుపరి శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను ప్రదర్శనకు సిద్ధం చేసుకుని ప్రదర్శన దగ్గరకు రావలసినదిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. డ్రాలో మొదటి జత పోటీలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి పోటీలు మొత్తం కూడా మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ గౌరవనీయులు శ్రీ కందుల నారాయణరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మార్కెట్ యార్డ్ మార్కాపురం చైర్మన్ మాలపాటి వెంకటరెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి యొక్క ప్రదర్శనలకు విచ్చేసిన రైతు సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదములు. తదుపరి జత త్వరగా రావాలయ్యా. డ్రాలో మూడవ జత శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో కుందూరు కాసిరెడ్డి గారు, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ యొక్క జతను తీసుకొని త్వరగా ప్రదర్శనకు రావాల్సిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
వస్తాయి. చిన్న బండరా ఇది.
చిన్న ఎద్దులు కాబట్టి చిన్నదే. వదలదాంలే.
ఏందన్నా?
కాలు నొప్పి పట్టింది, ఎలా అవుతుంది పాపం. కాలు నొప్పి పట్టింది దానికి.
ఓకే, కమిటీ పెద్దలు వెంకటరెడ్డి బాబాయ్ గారు, ఈ జత డ్రాప్ అవుట్ కావడం జరిగింది.
మిర్చి కూడా ఈ సెట్ అయ్యాయి. మిర్చి కూడా సేద్యం చేసేది.
ఈ జత డ్రాప్ కావడం జరిగింది.
అవి కూడా పొలం గిత్తలే.
తదుపరి మూడవ జతగా
మాత్రం ఉంటే స్టాండ్. ఏది వాడు పర్మనెంట్ బా ఫోకస్. మనమైతే సెపరేట్
పోయినాడే
చేసుకోవచ్చు.
డ్రాప్ అవుట్ అని చెప్పారు, కానీ డ్రాప్ అని నాకు చెప్పారు, అందుకే నేను చెప్పింది.
ఫస్ట్ ఫుల్ టైం ఉండాలి మనం.